nandyalపట్టణంలో మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సమస్యలపై పరిష్కార మార్గం కోసం పురమిత్ర యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీ సమస్య పరిష్కార మార్గం మీ చేతిలో లభిస్తుంది. మున్సిపల్ కమిషనర్ శేషన్న ఈ విషయాన్ని వెల్లడించారు. ఈ సందర్భంగా స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కమిషనర్ శేషన్న మాట్లాడుతూ వర్షాకాలం వెళ్లి చలికాలం మొదలైందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా శానిటేషన్ పనులు సిబ్బంది వేగవంతం చేయడం జరిగిందని, ప్రజలకు ముఖ్య గమనిక ఏంటంటే వార్డులలో ఉన్న సమస్యలను సచివాలయ ఈవెంట్కి వెళ్లి సమస్య చెప్పాల్సిన అవసరం లేకుండా మీ వద్దకే మీ చేతుల్లోని పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ఏ సమస్య అయినా కూడా అందులో పొందుపరిస్తే పరిష్కార మార్గం వెంటనే జరుగుతుందని, మున్సిపల్ కార్యాలయాలకు వచ్చి పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదు, పురమిత్ర ద్వారా చెల్లించవచ్చని, అదేవిధంగా ఏ సమస్య అయినా పరిష్కార మార్గం కోసం పురమిత్ర యాప్ ద్వారా పరిష్కార మార్గం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. గమనించాలి, వర్షాకాలం వెళ్ళి చలికాలం కార్తీక మాసంతో ఎంటర్ అయిపోయింది. అందువల్ల క్లైమేట్ మార్పుల వల్ల ఇష్యూస్ కొన్ని క్రాపప్ అవుతూ ఉంటాయి. చలి పెరుగుతుంది కాబట్టి చలికి సంబంధించి ప్రజల ప్రజలందరూ కూడా జాగ్రత్తలు వహించాలి. అదేవిధంగా శానిటేషన్ కార్యక్రమాలు కూడా పట్టణంలో జరు జరుగుతున్నాయి. మీరందరూ కూడా మున్సిపాలిటీ ఇస్తున్నటువంటి సేవల గురించి వాకప్ చేయడానికి కానీ, మీకు ఏదైనా కానీ గ్రీవెన్స్ ఉంటే చెప్పడానికి కానీ మున్సిపల్ ఆఫీస్కి వచ్చి, అదేవిధంగా సచివాలయానికి వెళ్ళి ఈ మీ యొక్క సమస్యల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పురమిత్ర అనేటువంటి ఒక యాప్ ఉంది. పురమిత్ర అనేటువంటి ఒక యాప్ ఉంది. ఆ యాప్ను మీ యొక్క సెల్ ఫోన్లో ఏదైనా డౌన్లోడ్ చే చేసుకుంటే కనుక గూగుల్ స్టోర్లోకి వెళ్ళి, ప్లే స్టోర్లోకి వెళ్ళి పురమిత్రాన్ని కొడితే యాప్ వస్తుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చే చేసుకోండి. మీకున్నటువంటి ఏ సమస్య గురించి అయినా కూడా దాని ద్వారా మీరు కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. మున్సిపాలిటీ సిబ్బంది నుండి మా యొక్క ఇంజనీర్ విభాగం కానీ, శానిటేషన్ విభాగం కానీ, టౌన్ ప్లానింగ్ విభాగం కానీ, రెవెన్యూ విభాగం కానీ, అలాగే సంక్షేమానికి సంబంధించినటువంటి ఎస్హెచ్జి గ్రూపులు కానీ ఎటువంటి సమస్యలను కూడా ఆ యొక్క యాప్ ద్వారా మీరు గ్రీవెన్స్ కింద పెడితే కనుక మేము ఆ వచ్చేటువంటి గ్రీవెన్స్ను గమనించి దాని సొల్యూషన్ వెతికి మళ్ళీ ఆ యాప్ ద్వారానే మీకు రిప్లై ఇస్తాం. సో ఈ యొక్క సదవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకుంటారనేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఆండ్రాయిడ్ సెల్ ఫోన్ ఉన్నటువంటి వారు ఎవరైనా కూడా ఈ యొక్క యాప్ను download, so you can download. ఇది ఒక అంశం. అదేవిధంగా పట్టణంలో ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలను కూడా గమనించాల్సి కోరుతున్నాం.
ఆర్థిక సంవత్సరం మనకు ఇంకా క్లోజర్ లేక వస్తుంది కాబట్టి మేము ఈ యొక్క రెవెన్యూ వస్తువులకు సంబంధించి స్పెషల్ డ్రైవ్ ఒకటి పెట్టాం. ఈ యొక్క డ్రైవ్లో ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, అదేవిధంగా వాటర్ ఛార్జెస్ కానీ, అదేవిధంగా షాప్ రూమ్ రెంట్లు కానీ, అదేవిధంగా డిఎన్ఓ ట్రేడ్స్ షాపులకు సంబంధించి డిఎన్ఓ ట్రేడ్స్ ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా డ్యూస్ ఉన్నటువంటి వాళ్ళు అంటే క్లియర్ చేయాల్సి కోరుతున్నాం. సో ఇది రెండో అంశం గమనించాలి. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే టౌన్ ప్లానింగ్కి సంబంధించినటువంటి అంశం. టౌన్ ప్లానింగ్లో అంటే ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ జీవితంలో ఇల్లు కట్టుకోవాలనుకుంటూ ఉంటారు. ఆ యొక్క కట్టుకున్నటువంటి ఆ యొక్క క్రమంలో అది ప్రాపర్గా ఉందా లేదా అనేటువంటి విషయాన్ని గమనించకుండా అనాథరైజ్డ్ లేఅవుట్లలో ఉంటే ఉన్న ఉన్నప్పటికీ వాటిని వాటిని కొనుక్కొని ఇల్లు కట్టుకొని రకరకాల అవస్థలు పడుతుంటారు. ఈ విషయాన్ని గమనించి ప్రభుత్వం వారు ఈ యొక్క ఎల్ఆర్ఎస్ను రెగ్యులైజ్ చేసేటువంటి స్కీమ్ వచ్చి వచ్చింది. ఈ యొక్క స్కీమును ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రజలు ప్లాన్ ఇచ్చి ఉంటాము, ఈ ప్లాన్కు అనుగుణంగా కాకుండా ప్లాన్ డివియేట్ అయిపోయి కానీ లేకపోతే ఏదైనా ప్లాన్ లేకపోకుండా కూడా ఇల్లు కట్టుకుంటుంటారు. ఇలాంటి సందర్భాల్లో చాలా ఉన్నాయి. అటువంటి విషయాలు కూడా ప్రభుత్వాలు గమనించి బీపీఎస్ అనేటువంటి ఒక స్కీమ్ ఇచ్చారు. ఇది నూట ఇరవై రోజులు వరకు ఉంటుంది. అంటే జనవరి వరకు ఇది ఉంటుంది, ఫిబ్రవరి ఇరవై రెండు వరకు ఉంటుంది. సో దీన్ని గమనించుకోవాల్సి కోరుతున్నాం. చాలామంది ఇల్లు కట్టుకున్నప్పుడు డివియేషన్ ఉందా కానీ ఇంకా ఎక్స్ట్రా ఫ్లోర్స్ కానీ కట్టుకుంటారు. అలాంటి వారందరికీ కూడా ప్రభుత్వం వారు చక్కటి అవకాశం ఇచ్చారు. అంటే కొంతమంది అనుకోవచ్చు, ఇంత ఇంతకుముందు కూడా ఇలాంటి స్కీమ్ వచ్చింది కదా, మళ్ళీ మళ్ళీ వస్తుంది అని చెప్పేసి అది దాంట్లో స్పష్టంగా చెప్పారు, ఆర్డర్స్లో స్పష్టంగా చెప్పారు. ఇంతకుముందు ఇచ్చినటువంటి స్కీమ్లో వాలంటరీ మీకు ఇష్టమైతే కట్టుకోవచ్చు, లేకపోతే లేదని. కానీ ఈ విధాలు వచ్చినటువంటి ఆర్డర్స్లో చాలా స్పష్టంగా ఉంది, ఖచ్చితంగా ఎవరైతే ఇల్లు డివేట్ కట్టుకుంటారో, ప్లాన్ లేకుండా కట్టుకుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా రెగ్యులరైజ్ చేయించుకోవాలనేసి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. దానికి సంబంధించి కంప్లీట్గా సమాచారం మీకు ఏమైనా అవసరం ఉంది అనుకుంటే కనుక మా యొక్క సచివాలయాల్లో వీటికి సంబంధించి కంప్లీట్ సమాచారం ఉంచాం. సచివాలయాల్లోకి వెళ్ళి ప్లానింగ్ సెక్రటరీ ఒకసారి కలిస్తే కనుక ఈ యొక్క ఎల్ఆర్ఎస్ సంబంధించి కానీ దీనికి సంబంధించి కానీ సమాచారం ఇస్తారు. కాబట్టి ప్రజలు ఎవరైతే ఆ యొక్క లేఅవుట్లలో మీరు సైట్లు కూడా అనుకొని ఇబ్బంది పడుతున్నారో, అదే అదేవిధంగా ఇల్లు ప్లాన్ డివేట్ అయ్యి లేకపోతే ప్లాన్ లేకుండా కట్టుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క స్కీమును సద్వినియోగపరచుకోవాల్సి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అదేవిధంగా శానిటేషన్ కార్యక్రమాలు కానీ గురించి కానీ, వాటర్ ఇష్యూస్ కానీ, స్ట్రీట్ లైట్ ఇష్యూస్ కానీ, ఇతర ఇష్యూస్ కానీ మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఈ యొక్క యాప్ ఇందాక చెప్పినట్టు ఆ యొక్క యాప్ను సద్వినియోగపరచుకోవాల్సి ప్రతి ఒక్కరిని కోరుతున్నాం.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.